శివరాత్రి పండగ చేసుకున్న సత్తిపిండి ముద్దలు తయారీ విధానం చూద్దాం. ఈ మొక్కజొన్నలతో చేసే రెసిపీ ఇది, పురాతనమైన రెసిపీ. ఒకసారి ట్రై చేసి చూడండి, శివుడికి ఎంతో ఇష్టమైన రెసిపీ. హాయ్ అండి, శివరాత్రి పండుగకు సత్తి ముద్దలు కట్టుకుందామని జొన్నలు తీసుకున్నా. మంచిగా చెరిగి ఇప్పుడు కడిగి వేయించుకుందాం. ఇప్పుడు జొన్నలు తీసుకున్నా కదా, మూడు కిలోల జొన్నలు తీసుకున్నా, కడుగుతున్నా. ఇట్లా రెండు మూడు సార్లు కడిగేసుకుందాం. స్టవ్ మీద కడాయి పెట్టి అలా కడిగేసుకున్న జొన్నలు వేసుకోవాలి. ఇట్లా వేయించుకోవాలి మంచిగా. ఇట్లా చిన్న మంట మీద పెట్టుకొని ఇట్లా గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చేదానిక ఇంకో ఇట్లా వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇట్లా అయినాయి కదా, ఒక గిన్నెలకు తీసేసుకుందాం. ఇట్లా వేగినాక అన్ని ఇట్లనే వేయించుకుందాం. ఇట్లా వేయించుకోవాలి. అన్నీ అయిపోయినాక చూద్దాం. మొక్కజొన్నలు వేయించుకొని అవి మిక్సీకి ఇచ్చి మిల్లుకి ఇచ్చి పట్టించుకొస్తున్నా. ఇప్పుడు ఆ బెల్లం కట్ చేసుకుందాం. బెల్లం మంచిగా కరిగింది. ఇది వేరే గిన్నెలకు వడగట్టుకుందాం. ఇప్పుడు స్టైనర్లో వేసుకుందాం ఇదంతా జ్యూసు. మళ్ళీ కొన్ని నీళ్ళు వేసుకొని ఇట్లా బెల్లం కరిగించుకున్నాం. ఇప్పుడు స్టైనర్లోకి వేసుకుందాం. ఏమైనా నలతలిగిన ఏమైనా ఉంటే వెళ్ళిపోతాయని స్టైనర్. ఇప్పుడు ఇలాచి పౌడర్ వేసుకుందాం. ఒక పదిహేను ఇలాచీలు మిక్సీ పట్టి వేసుకుంటున్నాం. నెయ్యి, మూడు టేబుల్ స్పూన్ల నెయ్యి. మంచి ఫ్లేవర్ ఉంటుంది స్వీట్కు. ఇది పాకం కూడా ఏం అవసరం లేదు, కొంచెం చిక్కగా అయితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పిండిలో ఉప్పుకుందాం. ఈ పిండి సత్తి మీద ప్యాలల్లో వేయించుకున్నాం కదా, అందులో వేసుకుందాము. వేయించి చల్లగా అయినాక ఇవి మిల్లుకిచ్చి పట్టించుకున్నాక మళ్ళీ జల్లించుకున్న పిండి, మొక్కజొన్న పేరల పిండి. ఇప్పుడు మనం బెల్లము కరిగించుకున్నాం కదా, అది ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు కరిగించుకున్న బెల్లము ఇందులో వేసుకుంటున్నాం.
ఇట్లా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. రెండు కిలోల బావు జొన్నలు ఉన్నాయి. కిలోన్నర బెల్లం తీసుకున్నా. ఒక పెద్ద అర్ధ లీటర్ గ్లాస్ అన్ని నీళ్ళు, అంటే నేను రెండు గ్లాసులు తీసుకున్న చిన్న గ్లాస్ తోటి. ఇలా చేసుకున్న. ముందైతే మా పెద్దవాళ్ళని పెద్దవాళ్ళు అయితే ఇది ఇలాచీలు ఇట్లా నెయ్యి ఇవన్నీ వేసుకునేటోళ్ళు కాదు. బెల్లం కరిగించుకొని ఈ ముద్దలు కంపల్సరీ శివరాత్రి రోజు కట్టుకొని శివుడికి నైవేద్యం పెట్టుకొని తినేసేస్తుండ్రు. ఇవి మళ్ళా టెన్ ఫిఫ్టీన్ డేస్ కూడా పక్కన పెట్టుకున్నా కూడా, బయట పెట్టుకున్నా కానీ ఫ్రెష్గా ఏం ఖరాబ్ కావు, టేస్ట్ కూడా ఏం పోదు. ఏ ఆయింతి మొత్తం కలిసేలాగా కలుపుకున్నా కదా. ఇప్పుడు ఇవే సత్తిపిండి ముద్దలు ఇట్లా కట్టుకోవాలి. రెడీ అయిపోతున్నాయి. ఇంకా రెండు మూడు ముద్దలు అయితే అయిపోతుంది పిండి. సత్తిపిండి ముద్దల వీడియో నచ్చిందా అండి? ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్ చేయండి. ఇది మంచి హెల్దీ ఫుడ్ అండి. ఇది పురాతనమైన రెసిపీ. ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఎట్లా కుదిరిందో కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి.